Okay, thank you so much అండి. అందరికైతే బాగా నచ్చిందంట, ఇంకా తినేస్తున్నారు. ఇంకా 2 ఉన్నాయి, ఇప్పుడు 2 అయిపోయింది, ఇంకా 2 ఇప్పుడు పెట్టాను అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చే టైం అయిందనమాట. ఈరోజు నేను వాళ్ళకి స్నాక్స్ కోసం తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేస్తున్నాను. దీన్నే తపాల్ చెక్క అని కూడా అంటాము మేమైతే. దానికోసం అన్నీ రెడీగా పెట్టాను. మా వారు వెళ్ళారు తీసుకురావడానికి. వాళ్ళు వచ్చేసరికి రెడీ అయితే అన్నీ రెడీగా పెట్టేశాను. కాకపోతే వాళ్ళు ఫ్రెష్ అయ్యేసరికి అయిపోతుంది ఈజీగా. ఒక్క నిమిషం అండి, బ్లింక్ అవుతుంది లైట్. 2 లైట్లు వేస్తే బ్లింక్ అవుతుంది అనమాట. రింగ్ లైట్ ఒకటైతే సెట్ అవుతుంది. దీంట్లో బియ్యపిండి జల్లించేసి పెట్టాను. ఇది దాదాపు మన చట్నీ బౌల్ తోటి 3 కప్పులు వేసాను అనమాట. నీట్గా జల్లించేసి పెట్టాను. చాలా సింపుల్ రెసిపీ, ట్రెడిషనల్ కూడా. దీనికి ఏమేం కావాలో చూపిస్తాను. కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి, చిన్నగా కట్ చేసి పెట్టిన కరివేపాకు, కారానికి సరిపడా మిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన శనగపప్పు, నువ్వులు, పల్లీలు, ఉప్పు, జీలకర్ర కూడా కావాలి. ఇంకా జీలకర్ర కూడా రెడీగా ఉంది. జీలకర్ర పచ్చిమిర్చి దంచుతాను. కొంతమంది ముక్కలు చేసి వేసుకుంటారు, కొంతమంది ఉట్టి కారం వేస్తారు, అంటే కూరలో వేసుకునే కారం వేస్తారు. నేను మాత్రం పచ్చిమిర్చి వేస్తున్నాను. దాంతో పాటు జీలకర్ర కూడా వేసి దంచుతాను, బాగుంటుంది ఫ్లేవరు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, మర్చిపోకండి. అల్లం ముక్క వేసుకున్నా పర్లేదు. కానీ ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇవన్నమాట రెడీగా అండి. ముందుగా అయితే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పచ్చిమిర్చి దంచుతాను. ఆల్రెడీ ఇందులో పల్లీలు వేసి దంచాను. కొంతమంది వేయించి పొట్టు తీసుకొని నలగొట్టి పెట్టుకుంటారు మిర్చి కాదు, సారీ పల్లీలు కూడా. నేను మామూలుగా పచ్చివే దంచి పొట్టంతా తీసేసాను. ఎందుకంటే మనం కొంచెం నూనె వేసి కాలుస్తాం కదా సర్వపిండిని, అప్పుడు ఎట్లాగో ఫ్రై అవుతాయి. అందుకని నేను ముందే ఫ్రై చేయలేదు. మీకు కావాలంటే ముందు కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర అయితే దీంట్లో వేసి దంచుతున్నాను. తర్వాత పిండిలో కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం కచ్చా పచ్చగా ఒక్క ముక్కగా దంచుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ లాగా కూడా అవసరం ఉండదు. కాకపోతే పిల్లలు తినరు, పక్కన పెట్టేస్తారు అనుకుంటే గనక దంచుకోవాలి. వాళ్ళు తింటారు అనుకుంటే పెద్దవాళ్ళు అయితే మనం కట్ చేసి వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, చిన్న చిన్న పీసెస్. రోట్లో అయితే ఇంకా తొందరగా మెదుగుతుంది. జీలకర్ర వేసి దంచితే ఒక అల్లం ముక్క కూడా ఉంటే వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది ఫ్లేవర్ దీంట్లో. చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు ఎక్కువ తినట్లేదు. అందులో చేసేంత టైము ఇలాంటి స్నాక్స్ గుర్తుకు రావన్నమాట టైంకి. దీంట్లో ఇదొక రకము సర్వపిండిలో కూడా 2-3 రకాలు ఉంటాయి. సొరకాయ వేసి కూడా పెడతారనమాట సర్వపిండి. సొరకాయ తురిమేసి పెడతారు, అది కూడా బాగుంటుంది. ఓకే, సరిపోతుంది మాత్రం ఉంటే. ఇప్పుడు 1 by 1 మనం పిండిలో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. కొంచెం పసుపు వేస్తాను నేను.
కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర, ఆల్రెడీ మిర్చిలో వేసాము. అలాగే దంచి పెట్టుకున్న పిరికెడు పల్లీలు, నెక్స్ట్ నువ్వులు. నువ్వులు ఎక్కువగానే వాడతాను నేను ఇంట్లో. ఇది కూడా మన సర్వపిండి మొత్తం గిన్నెకి అద్దుకునేటప్పుడు కూడా కొంచెం పిండికి తీసుకోవచ్చు. నేను ఎక్కువగానే వేస్తున్నాను, నువ్వులు ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే నానబెట్టిన ఒక పిరికెడు పచ్చిశనగపప్పు. నానబెట్టకుండా కూడా వేస్తారు కానీ నానబెడితే ఏంటంటే మంచిగా నూనెలో బాగా ఉడుకుతుంది, తొందరగా డైజెషన్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది, మాడిపోకుండా ఉంటుంది మెయిన్గా, అంతే. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, అలాగే మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న మిర్చి, జీలకర్ర మిర్చి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, అది మెయిన్. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే అండి, అన్నీ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను, సరిపోద్ది అనుకుంటా. మరి ఎక్కువైతే తినలేము, తక్కువైనా తినొచ్చు. కానీ ఇది టీలో బాగుంటుంది, చల్లారినాక బాగుంటుంది, వేడిగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ఇవన్నీ బాగా పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకొని ఇలాగ బాగా చేతులతో బాగా పిసుకుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే పిండిని అంత బాగా వస్తాయి అన్నమాట. పిండి స్మూత్గా ఉంటే మనం స్ప్రెడ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది గిన్నెకి. యాక్చువల్గా ఇది చేయడానికి ఇంతకుముందు మన అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా, వెడల్పువి, చేపల కూర చేసేవి, వాటిని బాగా వాడేవాళ్ళు. ప్రస్తుతం నా దగ్గర లేదు, ఉంటే ఒకటి కర్రీ ఉండదు, ఇంకా క్లీన్ చేయలేదు. నేను మామూలుగా రెగ్యులర్గా ఉండే ఆ గిన్నెలోనే పెట్టేస్తాను కడాయిలో. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా మిక్స్ చేసుకుంటాం అలా మిక్స్ చేసుకోవాలి. మరి గట్టిగా ఉండొద్దు, అలాగని సాఫ్ట్గాను ఉండొద్దు, ఎక్కువ టైం పడుతుంది. ఓకే అండి, వాటర్ అయితే తగినంత వేసి దీన్ని ఒక ముద్దలాగా కలుపుకోవాలి ఇలాగా. మా పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుండి.
అమ్మో నీ కళ్ళు మెరుస్తున్నాయి.
ఇదొక దిండు అనుకోండి.
దీవెన్ కాళ్ళు కడుక్కున్నాను.
కానీ టచ్ చేయకుండా బెడ్డెక్కే.
నడు, కిందికి.
టచ్ చేయకుండా బెడ్డెక్కే నాన్న.
దిగు. దిగు ఫస్ట్.
దిగు కిందకి.
ఇంటికప్పు.
చూడండి, వీళ్ళకి లేదు స్నాక్. మీ దీవెన్ బాబుకి లేదు.
ఏంటిది అది?
నాకు వద్దు పో.
సరే, మంచిది.
నాన్న, ఏంటిది అది?
ఏదో ఒక పిండి పెట్టి
నాన్న, ఏంటిది అది?
చెప్పు.
పిసుకుతారు. అంతే.
అంతేనా? వద్దుగా నీకు?
ఏంటి?
సరే, ఇక ఏదో ఒక పిండి పెట్టి పిలుస్తుంది, నీకెందుకు?
చెప్పండి, ఏంటిది?
నీకెందుకు?
ఏంటి చెప్పండి.
వద్దన్నావుగా, ఓకే.
మంచూరియానా?
చెప్పండి నాన్న.
ఏంటి అది?
సర్వపిండి, తపాల చెక్క. సర్వపిండి.
తపాలా చికెనా? తపాలా చికెన్.
<laughs>
సర్వపిండి తెలుసు, దాంతో ఏం చేస్తారు?
దాని పేరే సర్వపిండి, స్నాక్ ఐటెం పేరు సర్వపిండి తెలుసంట. దాంతో ఏం చేస్తుందంట?
సర్వపిండి అంటే పిండి పేరు అనుకుంటారా? ఇందాక అదే చెప్పాను వీడియోలో, ఇప్పుడు పిల్లలకి తెలియదని.
చేశాక తెలుస్తుంది ఏంటనేది నీకు.
ఆల్రెడీ తిన్నా, 2-3 సార్లు చేసినాగా.
కానీ గుర్తుండదు వాళ్ళకి, ఏం గుర్తుంటుంది?
మొత్తం కలిపేసాను ఆల్రెడీ, అయిపోయింది చూడండి. ఇంకోటి ఏంటంటే ఫోటోవా? ఫోటో కదా ఇది, నిల్వ కూడా ఉంటుంది మనకి, పాడైపోతుంది తొందరగా. 2-3 డేస్ ఉంటుంది. ఫస్ట్ ఒక 2-3 స్పూన్లు నూనె వేసుకొని దాన్ని, గిన్నె ఉంటే బాగుండు. నేను ఆల్రెడీ నిన్న నైట్ చికెన్ కర్రీ చేశాను ఆ గిన్నెలో, అందుకే బయట ఉన్నది. ఇప్పుడు కడాయిలో ఫ్రై ప్యాన్లో చేస్తున్నాను. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని మనం ఇలా రెడీ చేసుకుని తీసుకొని ఇట్లా వత్తుతారు. నాకు వస్తుంది తర్వాత ట్రై చేస్తా అంతే. మనం ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత మంచిగా కాలుతుంది. కొంతమంది మందంగానే ఇష్టపడతారు దీన్ని, రెండు వైపులు కాల్చుకుంటారు. అలాంటప్పుడు ఈ చేతి మీద చేసినప్పుడు ఈ అచ్చులు కూడా ఉండేవి. మా అమ్మమ్మ చేసినప్పుడు తింటుంటే ఈ అచ్చులు, వేర్ల అచ్చులు కనపడేవి అనమాట.
కట్టెకర్రల మీద కూడా ఇట్లా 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 చేతితో వచ్చేది.
చేత్తో ఒత్తేవాళ్ళు మిషన్లు లేనప్పుడు. ఆ తర్వాత చెంబులు, ఆ తర్వాత మిషన్ వచ్చింది.
చెక్క వస్తే అప్పుడు చెక్క కూడా ఉండేవి.
చెక్క అరిసెలు తీసి ఒత్తేవి.
అరిసెలు.
నేనైతే ఇట్లా ఒత్తేదాన్ని, వాళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా ఎట్లా వస్తుంది అట్లా తినేటప్పుడు వచ్చే ఆ అప్పల మీద అచ్చులు ఉండేవి అనమాట. స్ప్రెడ్ చేసుకొని మొత్తం ఈవెన్గా ఇట్లా చేసేసుకొని తర్వాత వీటిని అతికించుకోవాలి. తర్వాత ఎడ్జెస్ అన్నీ ఇట్లా సమానం చేసుకోవాలి నీట్గా.
మరి పలుచగా ఉండొద్దు, మరి మందంగా ఉండొద్దు. ఇలా ఒకటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇది కూడా అలాగే చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఆ గిన్నెకి పెట్టేస్తాను కడాయికి. కొంచెం మందంగా అనిపిస్తే ఇంకొంచెం స్ప్రెడ్ చేసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. దీంట్లో ఇంకొంచెం ఆయిల్ పడుతుందండి, కొంచెం మరీ డీప్ ఫ్రై కాదు ఇది, కాకపోతే కొంచెం ఆయిల్లో ఉడికితేనే మంచి కలర్ వస్తేనే, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి ఇది టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇవన్నీ ఉడకాలి కదా మనం వేసిన పప్పులు, నువ్వులు, కరివేపాకు, మిర్చి, కొత్తిమీర ఇవన్నీ చాలు. ఎందుకంటే వెళ్ళదు కాబట్టి స్టవ్ కూడా ఇలా హోల్స్ పెట్టుకోవాలి ఇలాగా మిడిల్లో. ఇప్పుడు ఈ గ్యాప్లలో ఆయిల్ వేసేసుకుందాం. మనం ఎంత కొంచెం సిమ్లో కాలిస్తే, మంట తగ్గించి ఎంతసేపు ఎక్కువసేపు కాలిస్తే అంత టేస్ట్ ఉంటాయి ఈ అప్పలు. ఒకవైపే కాలుస్తారు యాక్చువల్గా, కావాలంటే రెండు వైపులు కూడా కాల్చుకోవచ్చు మీకు నచ్చితే. ఇప్పుడు ఈ హోల్స్లలో కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తారు వీటిని, బయట చూస్తే మన షాపులలో తొందరగా అయిపోయింది, వాళ్ళకి టైం వేస్ట్ అవ్వదని ఎక్కువ నూనె పోసి దాంట్లో వేడి వేడి నూనె పోస్తారు. పక్కన ఉన్న ఒక 2-3 కడాయిలు పెట్టేసి ఎక్కడైనా మిస్ అయితే మాడిపోతుంది, చూసుకోవాలి ఆయిల్ మాత్రం ఒకటి ఇంపార్టెంట్. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనకు తెలుస్తుంది, మిడిల్లో నుంచి కలర్ కూడా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేస్తాను అండి. సర్వపిండి పెట్టాం కదా, రెండిట్లో పెట్టేశాను. ఫస్ట్ పెట్టింది అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. దీని మీద మూత పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, మన ఇష్టము. ఆయిల్ ఎక్స్ట్రా ఉన్నా సరే అది నెక్స్ట్ మన అప్ప చేసుకోవడానికి, సర్వపిండి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, మొత్తం ఏం పీల్చుకోదు. కాకపోతే నూనెలో ఉడికినప్పుడు టేస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. చూడండి స్టార్ట్ అయిపోయింది ఉడకడం, ఎంత బాగుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, శనగపప్పు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, పల్లీలు. ఇది ఇప్పుడే పెట్టాను, ఇంకా హీట్ అవ్వలేదు అండి. ఇప్పుడు ఒకసారి చూసారా, మంచిగా కలర్ వచ్చేసింది. దీన్ని కావాలంటే మనం ఉల్టా కూడా వేసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది ఇలా అనగానే.
మంచిగా వాటర్ చేసుకోండి, మంచిగా దేవుడు దండం పెట్టుకొని.
చూడండి, దీన్ని ఉల్టా వేసేసుకుందాం మనం. వేయకపోయినా బాగానే ఉంటుంది, రెండు వైపులు మంచిగా ఉండాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు. కాలుతుంది, మంచి వాసన వస్తుంది.
నాన్న నన్ను కొట్టింది. ఏడుస్తున్న వాడితే నన్ను కొడుతుంది.
మరి
చూడండి మా వాళ్ళు కొట్టుకుంటున్నారు. దీవెన అయిపోయింది.
ఎందుకు ఏడుస్తున్నా? ఏం పర్లేదు నీకు?
ఇంకొక రెండో గిన్నెలో కూడా పెట్టాం కదా, అది కూడా ఒకసారి చెక్ చేద్దాం. చూడండి గట్టిగా అయిపోయింది.
నాన్న ప్లీజ్.
ఉల్టా వేసేసాను. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచేద్దాం. ఈ గిన్నెలు కాకుండా మనం అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా, రౌండ్వి చేపల పులుసు అవి చేసేవి, వాటిలో అయితే ఇంకా మంచి కలర్ వస్తాయి, బాగుంటుంది. నేను లాస్ట్ టైం అదే కడాయిలో చేశాను, బాగా వచ్చింది కలరు. రెండో వైపు కూడా ఉడికిపోయింది, ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, రెండు వైపులా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసి గిన్నె కొంచెం చల్లారిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దాంట్లో సర్వపిండి పెట్టుకోవచ్చు. వస్తుందా రాదంటావు? ఓకే, ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను చూడండి. అలాగే ఇందులో ఉల్టా వేసింది కూడా చూద్దాం. ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లో తీసుకుంటాను ఇప్పుడు. ఓకే అండి, రెండు అయిపోయాయి. మళ్ళీ కొంచెం గిన్నెలు చల్లారిన తర్వాత మళ్ళీ సర్వపిండి పెట్టుకుందాం. సర్వపిండి అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నారనమాట.
నన్ను
మా దీవెన కూడా వచ్చింది. మా వారికి అయితే బాగా నచ్చిందంట.
దీవెనకు నచ్చుద్ది, ఖచ్చితంగా నచ్చుద్ది. నచ్చినా నచ్చలేదని చెప్పద్దు, నేను అన్నానని. దా దీవెన్,
దీవెన్
నిన్న చూసు.
ఎప్పుడు తిన్నావురా? అవునా,
తింటూనే ఉండు. ఎలా ఉంది?
బాగుంది కదా?
What?
Okay, thank you so much అండి. అందరికైతే బాగా నచ్చిందంట. ఇంకా తినేస్తున్నారు. ఇంకా 2 ఉన్నాయి. ఇప్పుడు 2 అయిపోయింది. ఇంకా 2 ఇప్పుడు పెట్టాను కడాయిలో.
వస్తుంది.
ఇంకొక 2 ఉన్నాయి. మొత్తం 6 6 7 చేస్తున్నాను. ఇది 2 డేస్ ఉంటాయి. టీలో ముంచుకొని తింటే బాగుంటాయి. టీ పెట్టినా?
దీవెన్ పల్లీలు,
Okay, thank you so much. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పల్లి.
Thank you so much. Bye bye.
Thank you, bye.